Telangana Times Newsకి స్వాగతం. సమాజంలోని అసమానతల మీద అలుపెరగని పోరాటం చేసి అణగారిన వర్గాల్లో విద్యా వ్యాప్తికి కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతిని గజ్వెల్ నియోజకవర్గం కొడకండ్ల గ్రామంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొడిత్యాల భాస్కర్, కొడకండ్ల తెరాస అధ్యక్షులు ఎంపీటీసీ అశోక్, చందా ప్రవీణ్, ముత్యాల నరేష్ బాబు, రామచంద్రం, సైదయ్య మనవరాలు కీర్తిక, అల్లుడు రాజు, గజ్వెల్ బాలకిషన్, పిట్ల భూపాల్, కుక్కల పవన్ తదితరులు పాల్గొని సావిత్రిబాయికి ఘనంగా నివాళులర్పించారు.
నేడు మనం జరుపుకున్నటువంటి కార్యక్రమం సాధారణమైనటువంటి కార్యక్రమం కాదు. సమాజం ఒకే వైపు వెళ్తున్నటువంటి సందర్భంలో ఆ వైపు వెళ్ళడం సరికాదు, మనం వెళ్ళాల్సిన దారి వేరే ఉంది, ఈ దారిలో వెళ్తే మన సమాజం అంతా బాగుపడుతుందని అక్షరం దూరమైనటువంటి సమాజానికి అక్షరాన్ని దగ్గరగా చేసి ఎంతోమంది బడుగుల బలహీనుల జీవితాల్ని మార్చినటువంటి మహాతల్లి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే గారు కనుక పుట్టి ఉండకపోతే నేడు ఈ సమాజం ఇలా ఉండేది కాదు. ఎందుకంటే 97% ప్రజలకి అక్షరం దూరంగా ఉన్నటువంటి సందర్భంలో ఆ 97% మందికి అక్షరాన్ని దగ్గర చేసినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే. వారి చరిత్ర గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా స్ఫూర్తిని పొందేటటువంటి చరిత్ర ఉంటుంది. సాంప్రదాయాల్ని బద్దలు కొట్టినటువంటి వ్యక్తి. సాంప్రదాయాలు ఏంటి? అప్పుడు మహిళ అంటే వంటింటికి పరిమితమై ఉండాలి, వంటింట్లో వంట చేసుకుంటూ ఉండాలి, స్కూల్కు రావద్దు, చదువుకోవద్దు, ఇవన్నీ ఆంక్షలు ఉన్నాయి. తర్వాత భర్త చచ్చిపోతే భర్త శరీరంతో పాటు ఆ భార్య శరీరాన్ని కూడా కాలబెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. భర్త చచ్చిపోతే భార్యకు గుండు కొట్టించి, తెల్ల చీర కట్టించి, ఊళ్ళో తిప్పి అవమానపరిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. భార్యను ఒక వస్తువుగా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటిని మార్చి ఒక చరిత్ర రాసినటువంటి ధీశాలి సావిత్రిబాయి పూలే. మనందరికీ కూడా తల్లితో సమానమైనటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతిని మనం ఈరోజు జరుపుకోవడం ఆనందంగా ఉంది. వారి ఆశయాలను కొనసాగించేటటువంటి వైపుగా మనందరం కదలాలని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
హెచ్ఎం రామచంద్ర కుమార్.